Narayankhed పట్టణంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నూతన కార్యాలయాన్ని టీజీబీ రాష్ట్ర చైర్మన్ కె ప్రతాపరెడ్డి ప్రారంభించారు. గతంలో భారత్ పెట్రోల్ పంపు ఎదురుగా ఉన్న బ్యాంక్ ప్రస్తుతం కిష్టారెడ్డి కాలనీలో హనుమాన్ మందిర్ పక్కన నిర్మించిన భవనంలోకి మార్చడం జరిగింది. ఈ సందర్భంగా వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తామని చైర్మన్ ప్రతాపరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో regional manager P Samatha, chief manager C H Vinay Kumar, branch సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
పాతయ ప్రేతయ ప్రేతయాక్ష అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహా.
Excuse me.
అఘోరాస్త్రాయ విష్ణు ప్రియామదేవాః భద్రం పశ్యేన వాక్ష్యపరిజత్ర స్త్రీరంగైః సుష్టువాంగస్తనూభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేద స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నైవేద్యం మంత్రసోపేతం నానాభక్షణమన్వితో దధిక్షీరకూపేతో హర. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశా. ఓం దేవో జ్యోతి పరబ్రహ్మ దేవో జ్యోతిరావరః దేవో జ్యోతి పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్.
అన్న మీరు కొంచెం
ఓం దూరస దూర్వ దూర్వంతం దూర్వదం యోస్మాన్ దూర్వదిగం దూర్వయం వయం దూర్వామః దివ్యధూపమాగ్రాపయామీన. ఓం భూర్భువస్వః తస్య పితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహేన ధియో యో న ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ హర. ఓం హరిద్రాపేతసర్వాంతరాపూజితం సర్వాలంకారమంజారిం దేవత్వం ప్రతిగృహ్యతాం. జయమంగళం జయ హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర.
నిమిషం సార్.
రైట్, ఓకే, కొద్దిగా సార్, కొద్ది ముందుకు రండి.
సార్ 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 మీరు ముందు రండి కొంచెం. ఆ, ముందుగా ఒక్క నిమిషం.
రైట్.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి. దూరవంతం దూరవతం యోస్మాన్ దూర్వతిం దూరవయం వయం దూర్వామః దివ్యధూపమాఘ్రాపయామి. ఓం యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. హస్తం ప్రక్షాళ్య శ్రీవరదమూర్తయే నమో నమః. నారికేళఫలోదరఫలాని నారాయణ నమోస్తుతే. హరిద్రాపీఠ సంయుక్తం సర్వాన్ వరుణభూషణం సర్వాలంకారం భవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మిడిల్లో వచ్చి కట్ చేయండి. మిడిల్లో వచ్చి మేడం మేడం మిడిల్లో నిలబడు.
సర్వమంగళమాంగళ్యే శివే నారాయణ నమోస్తుతే. జయమంగళం జయ హర నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ.
కుడికాలు పెట్టి లోపల రండి.
జయమంగళం జయ హర నమః పార్వతీపతయే శివ.
దగ్గర right okay right okay sir, ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి సార్.
భజేహం జగదీశ్వరీం తాం హర నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ. ఓం ద్రవంతే రోజా వరుణో ద్రవంతే రో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్తాగ్నిస్తాం రాష్ట్రం ధారయతాం ధ్రువము. హరశంభో మహాదేవాదిరూపాక్ష త్రిలోచనాదయా సింధు దీనబంధో రక్ష రక్షో పరమేశ్వరాఖ్యాం రక్ష రక్షో జగదీశ్వరా.
Okay okay.
ఇదిగోండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ నారాయణఖేడ్ బ్రాంచ్ నూతన భవన ప్రారంభోత్సవానికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ నారాయణఖేడ్ బ్రాంచ్ నలభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో స్థాప ఇది యాక్చువల్లీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరంతో నలభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది ఈ బ్రాంచ్. ఈ నలభై సంవత్సరాల్లో డిపాజిట్స్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్, తర్వాత loans and advances hundred twenty two క్రోర్స్తో almost నూట డెబ్బై కోట్ల వ్యాపార లావాదేవీలు ఈ బ్రాంచ్ నుంచి జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసి ఈ ప్ర ఈ శాఖ ఈరోజు కొత్తగా ఓపెన్ చేయడానికి ముందు పాత బిల్డింగ్లో ఉండేది. అక్కడ కస్టమర్స్కి, ఖాతాదారులకి అంత సౌకర్యంగా లేకపోవడం వలన మనం ఇక్కడ కొత్త భవనానికి యాక్చువల్గా ఈరోజు మనం మార్చడం జరిగింది. సో మీ అందరి సహకారం వల్ల ఈ బ్రాంచ్ నూట డెబ్బై కోట్ల వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ డిపాజిట్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, మన లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు మిగతా గ్రా మిగతా అన్ని బ్యాంకుల కంటే, షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ కానీ లేకపోతే ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ అంటే కంటే కూడా డిపాజిట్స్ మీద మనము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఆఫర్ చేస్తున్నాము. సో మీరు మా మా మనవి ఏంటంటే, మీరు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ శ్రేయోభిలాషులు కానీ వాళ్ళకి ఎనీ ఏదైనా వాళ్ళకి డిపాజిట్స్ అంటే ఎక్స్ ఒక సర్ప్లస్ మనీ అంటే డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడైనా డిపాజిట్ చేసుకోవాలంటే మీరు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఈ నారాయణఖేడ్ బ్రాంచ్ని మీరు రెఫర్ చేయాల్సిందిగా మా యాక్చువల్గా అభ్యర్థన. ఎందుకంటే డిపాజిట్స్ పెరిగితే అంటే మేము దానికి తగ్గట్టుగా లోన్స్ ఇవ్వడానికి కూడా మాకు అది చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లేకపోతే డిపాజిట్స్ తక్కువ లోన్స్ ఇవ్వాలంటే కూడా బ్యాంకుకు అసెట్ లైబిలిటీ మిస్మేనేజ్మెంట్ జరిగి కొంచెం ఇబ్బంది ఇబ్బందులు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి డిపాజిట్స్ పెరగాల్సిన అవసరం చాలా ఉంది. ఈ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇప్పుడు మొత్తం అంటే మన తెలంగాణ రాష్ట్రం అంతటా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది బ్రాంచులతో విస్తరించి ఉంది. ఇంతకుముందు ఇక్కడ తెలంగాణలో రెండు గ్రామీణ బ్యాంకులు ఉండేవి. ఒకటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, ఒక తెలంగాణ గ్రామీణ bank. So government of India వాళ్ళు actual ministry of finance D F S వాళ్ళ వారి సూచనల మేరకు thirty first December two thousand twenty ఫోర్లో మొత్తం మన తెలంగాణలో విస్తరించున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ శాఖలన్నీ తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో విలీనం కావడం జరిగింది. ఇది అందరికీ మీకు తెలుసు. సో తెలంగాణ అంతటా ఒకటే, రాష్ట్రం అంతటా ఒకటే ఒకే ఒకే గ్రామీణ బ్యాంకు తెలంగాణ గ్రామీణ బ్యాంకు.
సో గ్రామీణ బ్యాంకులు అంటే ఇంతకుముందు ఒక చిన్న అపోహ ఉండేది చాలామందికి. అంటే అక్కడ జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ అని, లేకపోతే ఓన్లీ రైతులకి వ్యవసాయ రుణాలు కానీ, లేకపోతే మహిళా సంఘాలకి లోన్లు లోన్స్ మాత్రమే, ఇవి మాత్రమే ఉండేవి ఉంటాయని చాలామందికి ఒక అంటే అపోహ ఉండేది. కానీ ఇంతకుముందు గ్రామీణ బ్యాంకులకి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మేము అంటే పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్కి తర్వాత ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్కి ధీటుగా అన్ని రకాల సేవలు సదుపాయాలను మేము మనం అన్ని శాఖల నుంచి మనము కల్పిస్తున్నాము తెలంగాణ గ్రామీణ బ్యాంకులో. తర్వాత ఇది ఆల్ ఇండియా లెవెల్లో తెలంగాణ గ్రామీణ బ్యాంకు అంటే బిజినెస్ పరంగా ఐదో స్థానంలో ఉంది. ఈ ఈ మధ్యకాలంలో ప్రతి రాష్ట్రంలో ఒకే ఒక గ్రామీణ బ్యాంక్ ఉండాలి, వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు చాలా ఆర్ఆర్బీస్ని విలీనం చేయడం జరిగింది. ఆ విలీన ప్రక్రియ తర్వాత మన స్థానం ఐదో స్థానం ఆల్ ఆల్ ఇండియాలో. సో ఇప్పుడు డెబ్బై ఆరు డెబ్బై ఆరు వేల కోట్ల వ్యాపారంతో మనం యాక్చువల్గా ఈరోజు ఉన్నాము తెలంగాణ గ్రామీణ బ్యాంకు. మన దగ్గర డిపాజిట్స్కి వచ్చే లోపల మనకు సేవింగ్స్ బ్యాంక్స్ అంటే పొదుపు ఖాతాలు, కరెంట్ అకౌంట్లు, ఆర్డీ అకౌంట్స్, తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత మనకు అలాగే ఈ డిపాజిట్ అకౌంట్స్ అంటే లావాదేవీలు జరుపుకోవడానికి మీరు ప్ర ప్రతిసారి బ్రాంచ్కి రావాల్సిన అవసరం లేకుండా కొన్ని డిజిటల్ ఆన్లైన్ సదుపాయాలు కూడా మేము కల్పించడం జరుగుతుంది. బ్యాంక్ నుంచి ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, మొబైల్ బ్యాంకింగ్ కానీ, తర్వాత ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ కానీ, యూపీఐ పేమెంట్స్ కానీ, చాలా రకరకాల డిజిటల్ సేవలు కూడా కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు వీటి గురించి పూర్తి సమాచారం ఏమైనా లేకపోతే మీరు మా శాఖ సిబ్బందిని మీరు సో మీరు మాట్లాడవచ్చు. వాళ్ళ దగ్గర నుంచి మీకు దీనికి సంబంధించిన మొత్తం యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోన్స్కి వచ్చే లోపల రైతు రుణాలే కాకుండా, మన మహిళా సంఘాలకు రుణాలే కాకుండా, అంటే ఈ డైరీస్కి, తర్వాత షీప్ యూనిట్స్కి కానీ, ట్రాక్టర్స్కి కానీ, తర్వాత హార్వెస్టర్స్కి కానీ, తర్వాత మనకి హార్టికల్చర్ కానీ, అన్ని రకాల లోన్స్ మీరు ఏదైనా కానీ ప్రతి అన్ని వ్యవసాయ రంగానికి సంబంధించినవే కాకుండా ఇతర వ్యవసాయ రంగాలకు సంబంధించిన లోన్స్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అలాగే హౌసింగ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, తర్వాత చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి వాళ్ళకి ముద్రా లోన్స్ కానీ, సో అన్ని రకాల లో లోన్ అంటే రుణ సదుపాయాలు కూడా మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కల్పిస్తుంది. సార్ అలాగే మీకు అందరికీ తెలుసు, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజన, ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన అని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని ఈ ప్రోడక్ట్స్ లాంచ్ చేసింది. యాక్చువల్గా ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన బ్యాంక్ మన బ్యాంక్ నుంచి అన్ని శాఖల నుంచి ఈ మనం ఈ కస్టమర్స్కి మనం అందజేయడం జరుగుతుంది. సో నా మనవి ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్ అందరూ మీరు మా బ్యాంక్లో లభిస్తున్నటువంటి సదుపాయాలను, సేవలను సద్వినియోగం చేసుకొని మీరు లాభపడమే కాకుండా బ్యాంకు అభివృద్ధిలో కూడా మీరు లా మీరు సహాయపడతారు, చేయూతనిస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.